అమ్మ ఏం కట్టించిండు? ఏం కట్టించిండు? కేసీఆర్ కట్టించిండు. సిద్ధంగా కట్టించిన వారు చిన్న రాముడు ఎవరు? కేసీఆర్. మరి నేను అడుగుతున్నా, ఈ ప్రాంతంలో నాయకుడు, అరే ఎవరు పోయిల్లు? నాయకుడు ఉన్నాడు ఈ ప్రాంతంలో. గెలిస్తే మంత్రి అవుతాడు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాడు. గెలిస్తే మంత్రి గ్యారంటీ, ఓడిపోతే హైదరాబాద్ ఉంటాడు ఆయన, వ్యాపారం చేసుకుంటాడు ఆయన. ఆయన సపోర్ట్ చేసిన నాయకులు కార్యకర్తలు గంగల పోని, గోదావరిలో పోని, మంత్రిలో పోని, ఆయన మాత్రం మంచుకుంటారు. అవునా కదా? అవునా కదా? అర్థమైందా పేర్లు? నేను ఎలాంటి వ్యక్తిని అంటే గెలిచిన ఓడిన ప్రజల్లో ఉండే వ్యక్తిని నేను. మీ అందరి దయవల్ల ఈ జిల్లాలో ఎక్కడ పడితే అక్కడ గెలిచి నేను. ఎక్కడ పడితే అక్కడ ఆర్మూర్లో గెలిచిన, బాన్సువాడలో గెలిచిన, నిజామాబాద్లో గెలిచిన ఈ సుదర్శన్ రెడ్డి గారిని బోధన్కి వెళ్ళి బాన్సువాడ చెప్పు, గెలుస్తారా? గెలుస్తారా? కానీ ఇక్కడ మాత్రం ఏమంటుండు, బాజిరెడ్డి గోవర్ధన్ సభకు ఎవరు పోతుండ్రో వాళ్ళ పేర్లు రాసుకోండి, అలా మేము ఇల్లు ఏమంటాడు. తాత జాగీర్ అది, తాత జాగీర్, నీ ఇల్లు నీ ఇంటికి ఇస్తున్నావు, నువ్వు ఇయ్యవు. నేను చెప్తున్నా మీ అందరు కూడా ఈ సభ ద్వారా చెప్తున్నా, ఈ సభకు వచ్చిన ఏ ఒక్కరికి ఇల్లు రాకున్నా అలా అర్హత ఉన్న వాళ్ళకు రాకుంటే వాళ్ళందరూ తీసుకొని నేను as a parliament member collectors ముందు ధర్నా చేస్తా. నీ గౌరవం మొత్తం తీసేస్తా నేను. ఈ పజిత్ చేస్తా, పజిత్ అంటారు, పజిత్ అది తీసేస్తా నేను. నా సంగతి తెలియదు నీకు. నీలాంటి నాకు తలగాలకూడదు, నాకు నీలో అడ్డం పడితే నీ సంగతి చూసుకుంటుగా. ఇప్పటిదాకా కూడా వడ్డీ అనుకున్న ఎంబట నేను వారిని మాత్రం ఉంచలేను. నేను నేను చెప్తున్నా మీ అందరికి కూడా, నేను ఇవాళ బోధనకు వచ్చిన నేను బోధనలో షకీల్ హయాంలో ఎన్ని పనులు జరిగినాయి, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్ని పనులు జరిగినాయి, ఈ నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి హయాంలో ఏం జరిగినాయి దయచేసి చెప్పాలి మీరు. ఈ ప్రాంతంలో డబుల్ రోడ్డు దిక్కు లేకుండే, ఈ ప్రాంతంలో చెక్ డ్యామ్ లేకుండే, ఈ ప్రాంతంలో బ్రిడ్జిలు లేకుండా, ఇవాళ కేసీఆర్ నాయక రాజకీయ నాయకత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయి మనకు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా కరెంటు చక్కగా రాకపోతుండే, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు రోడ్డు నీళ్లు రాకపోతుండే. అసమర్థుడైనటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి. ఇవాళ మేము మనవి చేస్తున్నా, ఒకవేళ షకీలే ఈరోజు సభలో ఉంటే ఇంతకంటే డబ్బులు ఉంటాయి పబ్లిక్. ఎన్ని ఓడిపోయినా ఓన్లీ పదిహేను వందలు ఓడితో ఓడిపోయినా. సుదర్శన్ రెడ్డి గెలిచినట్టు కాదు, షకీల్ గెలిచినట్టు. నేను చెప్తున్నా మీ అందరు కూడా. ఇవాళ ఇంకో విషయం చెప్తాను, ఇవాళ ఇవాళ మీరు చూస్తున్నారు, ఇప్పుడున్న ఎంపీ ధర్మపురి అరవింద్ ఐదేళ్ల కింద గెలిచిండు. ఎవరు గెలిపించిండు? సుదర్శన్ రెడ్డి గెలిపించిండు. అవునా కదా? हमारे मुस्लिम भाइयों को मैं रिक्वेस्ट कर रहा हूं, सुदर्शन रेड्डी जो है सेकुलर आदमी नहीं होता, फिरका परस्त का आदमी है उन्हें। నేను దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, ఈ వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మధుయాష్ గౌడ్ డిపాజిట్ ఓటిండు. ఓట్లు ఎవరికేసిండు? కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొత్తం వాళ్ళ దోస్త్, వాళ్ళ బిజినెస్ పార్ట్నర్ ధర్మపురి శ్రీనివాస్ కొడుకు ధర్మపురి అరవింద్ గెలిపించిండు. అవునా కదా? ఈయన ఒక్కడే కాదు, ఇప్పుడు పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా జీవన్ రెడ్డి గారు జగిత్యాల నుంచి. వీళ్ళిద్దరు కలిసికట్టుగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొత్తం బీజేపీ గెలిపించి గెలిపించిన వ్యక్తులు వీళ్ళు. అరవింద్ గెలిచిన తర్వాత అలయ బలే చేసుకున్నారు Jeevan Reddy, Arvind. Uncle thank you very much, నన్ను గెలిపించమని చెప్పిండు. అలాంటి వ్యక్తులు ఇవాళ మనం మీద పోటీ చేస్తున్నారు. నేను దయచేసి చెప్తున్నా, పదేళ్ల కింద ఏముండే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో? పదేళ్ల కింద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే. కాంగ్రెస్ పార్టీ హయాంలో మా అవ్వలకు, మా ముసలోళ్లకు పెన్షన్ రెండు వందల రూపాయలు ఇస్తుంది. ఎవరన్నా ముసలోళ్ళు ఇంకా అదనంగా ఉన్న వాళ్ళు ఉంటే పెన్షన్ కావాలంటే, బతుకున్న ముసలోళ్ళు చచ్చిపోతే వాళ్ళు తీసి వీళ్ళకి ఇస్తుంటారు. అంత దరిద్రం ఉండే పరిస్థితి అప్పుడు. కేసీఆర్ వచ్చింది అప్పుడు రైతు బంధు లేకుండే, కళ్యాణ లక్ష్మి లేకుండే, చదువు పార్క్ లేకుండే, ఇవన్నీ ఏమీ లేకుండే, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ చక్కగా రాకపోతుండే. ఇవన్నీ లేని సమయంలో మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి? తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలందరూ నా బిడ్డలు, నా కన్న బిడ్డలు, నా కుటుంబ సభ్యులు అని ఆలోచించి అన్ని వర్గాలకు సహకారం అందించిన వ్యక్తి కేసీఆర్ గారు. ఇవాళ మీరెవరో టీఆర్ఎస్ మీద కోపంతోనే ఓటు కాంగ్రెస్ చేయలేదు మీరు, నాకు తెలుసు. ఎందుకు వేసిందంటే తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ గారు, రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యిండు, మనం ఓట్లు వేసినాం. మీద రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెచ్చిండు, ప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. ఆయన అంటుండు రెండు వేలకు బదులు నాలుగు వేలు ఇస్తా అంటుండు, రైతు బంధు వెయ్యి పదివేలకు బదులు పదిహేను వేలు ఇస్తా అంటుండు, అదనంగా బోనస్ ఇస్తా అంటుండు క్వింటాల్ ఐదు వందలు. అదేవిధంగా ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా పన్నెండు వేలు ఇస్తా అంటుండు సంవత్సరానికి.
అదేవిధంగా మరి ఎవరైతే లీజ్ తీసుకుంటారో వాళ్ళు కూడా ఇస్తా అంటుండ్రు. ఓ పైసలు బాగానే ఉన్నట్టున్నాయి, బాగానే ఇచ్చినట్టు అనుకుంటారు. కళ్యాణ చెక్కులు ఇచ్చినప్పుడు మీ కేసీఆర్ గారు ఓన్లీ ఆడపిల్లలు పెళ్లి చేస్తే లక్ష నూట పదహారు ఇస్తున్నాడు, బోడి లక్ష నూట పదహారు కాదు అవి ఇస్తా, అదనంగా ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పాడు. మా వాళ్ళు మొత్తం బోలో అని వెళ్ళిపోయాడు. మా రైతులు వేసిండు వాటు. ఇవన్నీ మోసం చేసిన మాటలు నమ్మి మీరు టీఆర్ఎస్ పార్టీ విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీ కొట్టేసిండ్రు. అందువల్ల అందువల్ల మా అక్కలకు చెల్లెప్పుడు చెప్పిండు, ఇంట్లో ముసలి ఒక తల్లి కొంటే తండ్రి కుడిస్తా అని చెప్పిండు, ఒక బిడ్డ ఉంటే బిడ్డకి ఇస్తా అని చెప్పిండు, తులం బంగారం ఇవన్నీ ఇస్తా అని చెప్పిండు. ప్రజలు నమ్మిండ్రు, మోసపోయిండ్రు. ప్రజలు ఏమనుకున్నారంటే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది చేస్తుందేమో నమ్మిండ్రు. కానీ మీ అందరికీ తెలియదు, ఈ Congress party original Congress party కాదు, డూప్లికేట్ కాంగ్రెస్ పార్టీ. అవునా కదా? ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారికి జమానా ఉండే, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారికి జమానా ఉండే, ఆయన మాట ఇస్తే తప్ప పోతుండే. రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాడు, ఇచ్చిండు ఆయన. రైతాంగానికి ఏం చేయాలో చేసిండు ఆయన. కానీ ఈ వ్యక్తి డూప్లికేట్ కాదు కాబట్టి ఈ వ్యక్తి మాటలు నమ్మి మనం మోసపోయినాం. ఇది డూప్లికేట్ కాంగ్రెస్. నేను చెప్తున్నా మీ అందరు కూడా, సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి కూడా ఈ ప్రాంతంలో ఏమి చేయలేదు, చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవాళ మీరు చెప్తున్నారు, మీకు రెండు లక్షల రుణాలు తీసుకోండి, ఎల్లుండే ఇస్తాం, మేము మాఫ్ చేస్తాం అని మాట్లాడిండు రైతులకు. డిసెంబర్ తొమ్మిది నాడు ఇస్తానని చెప్పిండు, డిసెంబర్ తొమ్మిది అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు ఇస్తారు ఆయన అంటే పంద్రా ఆగస్టు ఇస్తా అంటాడు. పంద్రా ఆగస్టు ఎప్పుడు? ఈ పంద్రా ఆగస్టా వచ్చే పంద్రా ఆగస్టు? నాకు అర్థమవుతుంది మాకు. ఆ పంద్రా ఆగస్టు అన్నాడు కదా, జూటా కూర అగ్నేయమనే. నేను పంద్రా ఆగస్టు అన్నా కదా, ఈ పంద్రా ఆగస్టు ఈ పంద్రా ఆగస్టు అన్నాను, నేను వచ్చే సంవత్సరం ఉన్నాను చెప్తాడు. అలాంటి జోకర్ మనకు దొరికిండు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అబద్ధాలు మాట్లాడద్దు, నిజాలు మాట్లాడాలి. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండే అబద్ధాలు మాట్లాడిన ఎప్పుడన్నా జనంకు అవసరం లేని కూడా జనం అడగంది కూడా ఇచ్చిండు ఆయన, అడగకున్నా మనకు సహకారం అందించాడు ఆయన. ఇలా నేను చెప్తున్నా మీకు, నేను ఒక సంవత్సరానికి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా ఒక ఎకరానికి ఏడు ఏడు వేలు వస్తాయి ఒక పంటకు రైతు బంధు. ఆ పంట ఒక ఎకరానికి పండే పంట ఎంత అంటే ముప్పై క్వింటాలు పండుతాయి. ముప్పై క్వింటాలకి ఇంటూ ఐదు వందలు పదిహేను వేలు, పదిహేను వేలు ప్లస్ సెవెన్ అండ్ హాఫ్ ఇరవై రెండు వేలు ధర ఇస్తారా? ఇస్తారా? నమ్ముతుంది కుంభం వస్తుంది కాదు టీఆర్ఎస్ పార్టీది. నేనేమంటున్నా అంటే ఇద్దరు జూటా కూరలే. ఈ ఈ అరవింద్ అనేవాడు పాస్పోర్ట్ తెస్తే ఐదు రోజులలో నరికిండు.
మళ్ళా గల్ఫ్ వెళ్ళినటువంటి అన్ఎంప్లాయిడ్ యూత్కి నేను గల్ఫ్ పాలసీ తెస్తానని చెప్పిండు. దుబాయ్ మస్కట్లో ఎవరైనా ఇబ్బందులు ఉంటే మా ఇంట్లో కాల్ సెంటర్ పెడతానని చెప్పిండు. ఇబ్బందులు మాకు ఫోన్ చేయండి, నేను ఆదుకుంటానని చెప్పిండు. ఒక్క పని చేయలే. ఇద్దరు జూటాకూర్లే, బీజేపీ నాయకుడు కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కూడా జూటాకూర్లే. ఒకరికొకరు మోసం చేసుకునే మోసగాళ్ళు. అలాంటి మోసగాళ్ళకు బుద్ధి చెప్పాలంటే మనకు అవకాశం వచ్చింది. మనకు పదమూడు మే నాడు అవకాశం ఇచ్చింది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్. దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, ఎవరిది డబ్బా కూడా చూడడు, డబ్బాలు ఎవడు ఏ పార్టీకి వేసి చూడడు. దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, వీళ్ళ గుణపాఠం చెప్పాలనుకున్నప్పుడు టీఆర్ టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మరి కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి గుణపాఠం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ కూడా అర్థమవుతుంది. మనం అన్ని అబద్ధాలు చెప్పినాము, మన ఓట్లేస్తున్నారు ప్రజలు, మనకు ఓట్లేస్తున్నారు కాబట్టి కొన్ని చేయాలనే ఆలోచన వస్తుంది వాళ్ళకు. లేదు మా మా సర్కారు ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు. ఈ గ్రామానికి చాలా మంది మరి వెళ్ళిపోయినారు, ఎందుకు వెళ్ళిపోయినారు అర్థం కాదు నాకు. చాలా మంది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయినారు, మరి వాళ్ళ కోసం పోయినరా ప్రజల కోసం పోయినా నాకు అర్థమైతలేదు. నేనేమంటున్నా అంటే, ఒకవేళ మీరు ప్రభుత్వం ఉంది మాకు వేయకపోతే అది ఇదేమంటారు, అది తాత కూడా ఇస్తాడు మనకు, ఇవ్వని సమస్య లేదు. ఇవాళ మనకు ఓటేసి గెలిపిస్తే నేను ఎంపీ అయితే మీకు దయచేసి చెప్తున్నా, ఈ ప్రాంతంలో నెలకు అరవింద్ రావు దాక్కున్నాను, ప్రతి నెలకు రెండు సార్లు వస్తాయి ఈ ప్రాంతానికి, నెలకు రెండు సార్లు గ్యారంటీ వస్తున్నాను. రెండో విషయం ఏంటంటే, ఈ ప్రాంతంలో చాలా మంది రైతులు మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఏం నిధులు వచ్చినా తప్పకుండా అందరూ సమానంగా పంచుతాను నేను ఈ ప్రాంతంలో. ఇవాళ పసుపు బోర్డు తెస్తాను మాట మాట ఇచ్చిండు, తీయలేదు. గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిండు, దాన్ని పట్టుకొని సుప్రీంకోర్టులో వేసి గ్యారంటీగా పసుపు బోర్డు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. గల్ఫ్ పాలసీ తీసుకొస్తాను నేను. నేను ఇంకో విషయం చెప్తాను మీకు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్పవాటి సుదర్శన్ రెడ్డి ఇరవై ఏళ్ళ, అవునా కదా? ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్నాడు, చెయ్యడు, చేత కాదు. మళ్ళా అదే మాట మాట్లాడుతూ పార్లమెంట్ ఎలక్షన్ కోసం. నేను చెప్తున్నా ఆ వ్యక్తి మాట నమ్మడానికి వీల్లేదు. ఇలా మీరు నమ్మి మోసపోయి కాంగ్రెస్ పార్టీ ఓట్లేసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది తప్ప సుదర్శన్ రెడ్డి ముఖం చూసో సుదర్శన్ రెడ్డి పనిమంతుడనో మీరు ఓట్లేయలేదు. కాబట్టి చేద్దాం చెప్తున్నా మీ అందరు కూడా, పెగడాపల్లి పెద్దలకు నేను చెప్తున్నా, పెగడాపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి మా అవ్వలకు చెప్తున్నా, సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఎంపీ లాడ్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇండ్లు కూడా వస్తాయి మనకు. సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఎడ్యుకేషన్ సొసైటీస్ వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చాలా ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి. ఇవన్నీ చేయలేని దద్దమ్మ అరవింద్. అరవింద్కి అవకాశం వచ్చింది. వాడి B J P M P, central B J P government ఉంది. ఈ రెండు అనుకూలంగా ఉన్న చేయలేని దద్దమ్మ అరవింద్. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ వచ్చినా చేయలేని దద్దమ్మలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దయచేసి చెప్తున్నా, నాకు పవర్ లేకున్నా మీరు ఇచ్చిన పవర్తో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్నాను. ఈ ప్రాంతాన్ని తప్పకుండా పొలాల రోడ్డు కానీ ఏ రోడ్డు కానీ ఏం చెప్పండి నేను పని చేస్తున్నాను మీకు. దయచేసి అనుకోవద్దు మీరు బాజిరెడ్డి గోవర్ధన్ ఏం చేస్తాడు, కింద గవర్నమెంట్ లేదు కదా, పైన లేదు కదా, మీకు తెలాలి. మీకు ఆర్మూర్ ఎమ్మెల్యే నేను ఉన్నప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటే గవర్నమెంట్ టీడీపీ ఉండే, కొట్లాడి రోడ్లు తెచ్చిన, లిఫ్ట్ తెచ్చిన నేను, ఆ ప్రాంతంలో డెవలప్మెంట్ చేసిన నేను. కొట్లాడేటోడికి ఇస్తారు తప్ప బతిమలాడుతున్నట్టు ఇయ్యరు గవర్నమెంట్. నేను కొట్లాడే వ్యక్తిని కాబట్టి దయచేసి తీసుకొస్తాను. నేను ఈ ప్రాంతానికి ఏం కావాలా నేను రాసుకుంటున్నా, అవగాహన చేసుకుంటున్నా. తప్పకుండా ఈ ప్రాంతం కావాల్సినటువంటి పనులు నేను చేస్తా. మీరు అనుకోవాలా బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తిని మీరు గెలిపించుకోవడం వల్ల ఒక మంచి ఎంపీ మాకు వచ్చిందని మీరు భావించాలి. ఆ విధంగా పనిచేస్తాను నేను మీకు. దయచేసి చెప్తున్నా, हमारे मुस्लिम भाई हैं, भाई और बहनों, सबको सलाम वालेकुम। मैं ये कहना चाह रहा हूं, जो लोग सेक्युलर बोलते हैं, सुदर्शन रेड्डी बोलते हैं सेक्युलर, जीवन रेड्डी बोलते हैं सेक्युलर, वो दोनों भी डुप्लीकेट सेक्युलर है। दोनों मिलके जो बीजेपी को वोट दिलाए। आप सोचना चाहिए, मैं सेक्युलर हूं, मैं हंड्रेड परसेंट सेक्युलर आदमी हूं मैं। कोई भी जाके आप बोलने दो बीजेपी गवर्नमेंट के खिलाफ में, और जो है उसको डालना इसको डालना मत समझो। बीजेपी के खिलाफ में जो लड़ने वाले हैं, केसीआर सब लड़ रहे अकेला, इसलिए लड़ रहे कि वो लड़ने का मतलब भी क्या है, सेंट्रल गवर्नमेंट में बीजेपी गवर्नमेंट कुछ काम नहीं कर सक रहे, हर गांव में पानी नहीं दे रहे, किसान को बचाने नहीं, लेडीज को कुछ नहीं कर रहे, ये काम करो बोल के डिमांड करा उन्हें, वो नहीं कर सक रहे वो लोग। वो लड़ने से क्या हुआ, उनका बेटी जो अंदर डाल दिए, कवितम्मा को अंदर डाल दिए। ऐसे ही लड़ा दिल्ली का चीफ मिनिस्टर केजरीवाल, उसको भी अंदर डाल दिए। और जो है और एक चीफ मिनिस्टर डाल दिए अंदर। जो लोग बीजेपी से लड़ते हैं वो लोग अंदर डाल रहे, कांग्रेस वाले नहीं लड़ रहे, कांग्रेस वाले नहीं लड़ नहीं लड़ रहे। मैं बोल रहा हूं आप लोगों को, ये भी बोल रहा हूं, पार्लियामेंट इलेक्शन के बाद ये जो आदमी है रेवंत रेड्डी, डुप्लीकेट कांग्रेस वाला, ये खुदा ना खास्ता अपन सोचेंगे कि महाराष्ट्र में शिंदे क्या करे उन्हें वही काम करता। आप लोग समझना चाहिए, तेलंगाना का शिंदे बनेंगे रेवंत रेड्डी, आप सोचिए वो लोग प्योर जो है सेक्युलर लोग नहीं होते। मैं सेक्युलर आदमी हूँ, मेहरबानी कर कर कार का निशान को वोट डालकर मुझे जिताइए, मैं जरूर आप लोगों की सेवा करूंगा। Thank you, शुक्रिया।